Panchayati Raj గ్రామీణాభివృద్ధి శాఖ అధికారులతో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మాటా మంత్రి నిర్వహించడం జరిగింది. ఈరోజు Mangalagiri లోని సీకే కన్వెన్షన్లో జరిగిన ఈ భేటీకి సంబంధించి ముఖ్యంగా పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖకు సంబంధించి కూటమి ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖలో ఇచ్చిన 10,000 పైచిలుకు పదోన్నతులకు సంబంధించి ఈరోజు ముఖ్యంగా పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ ఎదుర్కొంటున్న సమస్యలు కానీ, వాళ్ళ సమస్యల పరిష్కారానికి కూటమి ప్రభుత్వం చూపించిన పరిష్కారాలు కానీ వీటన్నిటి గురించి ప్రస్తావించడం జరిగింది. 1 to 1 జిల్లా వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాల నుంచి వచ్చిన పంచాయతీ సెక్రటరీలు కానీ, ఎంపీడీఓలు కానీ, అంటే వీళ్ళ డిజిగ్నేషన్స్ ఇప్పుడు మారిపోయినాయి. విలేజ్ డెవలప్మెంట్ ఆఫీసర్ కానీ, మండల డెవలప్మెంట్ ఆఫీసర్ కానీ, డిఎల్డిఓలు కానీ, ఇలా <clears throat> గ్రామ వార్డు సచివాలయానికి సంబంధించిన అధికారులు కానీ, పంచాయతీరాజ్ ఇరిగేషన్, పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ ఈ డిపార్ట్మెంట్ అందరితో కూడా పవన్ కళ్యాణ్ ఈరోజు సమావేశం అవడం జరిగింది. ముఖ్యంగా ఆయన అయితే క్లియర్ కట్గా కొన్ని విషయాలను ప్రస్తావించడం జరిగింది. అయితే గత దశాబ్దాల కాలంగా, 2-3 దశాబ్దాల కాలంగా చాలామంది పంచాయతీ సెక్రటరీలు ఎవరైతే పంచాయతీ సెక్రటరీలుగా నియమితులయ్యే ఉన్నారో వాళ్ళందరూ రిటైర్మెంట్ అయ్యి వచ్చేటప్పుడు కూడా పంచాయతీ సెక్రటరీలుగానే రిటైర్మెంట్ అవ్వడం అనే విషయాన్ని చాలా సీరియస్గా తీసుకున్నారు. ఈ సీరియస్గా తీసుకోవడంతో పాటుగా వాళ్ళ గ్రేడ్ల విధానం ఏదైతే ఉందో grade 1, grade 2, grade 3, grade 4, grade 5 ఇలా వేరే ఉన్న శాఖల వైజ్కి సంబంధించి ప్రమోషన్లు ఇవ్వడం ద్వారా కొత్త పోస్టులు భర్తీకి కూడా అవకాశం ఉంటుందని ఆయన భావించారు. ఈ క్రమంలోనే 10,000 పైచిలకు మందికి ప్రమోషన్లు అయితే జారీ చేయడం జరిగింది. ఈ ప్రమోషన్లు పొందిన వారందరినీ పిలిచి ఈరోజు మాట్లాడడం జరిగింది. ఈ ప్రమోషన్లు ఎందుకు ఇచ్చాననే దాన్ని కూడా ఆయన వివరించడం జరిగింది. ముఖ్యంగా గ్రామీణ అభివృద్ధి శాఖకు సంబంధించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా స్వయం ఉపాధికి సంబంధించి కానీ ఏదైనా కానీ గ్రామాలు అభివృద్ధి చెందితేనే దేశం అభివృద్ధి చెందుతుందనే నినాదంతో డబుల్ ఇంజిన్ సర్కార్ ముందుకు వెళ్తున్న నేపథ్యంలో గ్రామాలు అభివృద్ధి చెందాలంటే పంచాయతీ సెక్రటరీలు చాలా కీలకమైన బాధ్యత ఉంటుంది. సో ఈ క్రమంలోనే వాళ్ళ బాధ్యతను పూర్తి స్థాయిలో నిర్వర్తించాలంటే వాళ్ళకి ప్రమోషన్ రావాలి. ప్రమోషన్ వస్తేనే వాళ్ళ జీవన స్థితిగతులు మారితే వాళ్ళ శాలరీ పెరుగుతుంది. సో ఈ క్రమంలోనే 2 దశాబ్దాలుగా దశాబ్ద కాలంగా ఎవరైతే ప్రమోషన్లకు నోచుకోలేదో, అర్హత ఉండి కూడా ఎవరైతే ప్రమోషన్లకు నోచుకోలేదో వాళ్ళందరికీ నేను ప్రమోషన్లు ఇచ్చాను. సో ఇకపైన మీరు నిబద్ధతగా పనిచేయండి. నిబద్ధతగా పనిచేస్తే గ్రామీణాభివృద్ధి శాఖకు సంబంధించి చాలా కీలకమైన సమూల మార్పులు తీసుకురావచ్చు. ఇప్పటికే పల్లెబాట 2.0తో చాలా కీలకంగా ముందుకు వెళ్తున్నాం. వీటితో పాటుగా చాలా కీలకమైన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రవేశపెట్టిన చాలా కీలక పథకాలను కూడా ప్రజల దగ్గర తీసుకెళ్లడంలో కూటమి ప్రభుత్వం సఫలీకృతమైందని ఆయన చెప్పుకుని రావడం జరిగింది. తనైతే ముఖ్యంగా ఏ శాఖకు సంబంధించి శాఖల వ్యవహారాలకు సంబంధించి వేలు పెట్టబోనని నిబద్ధత కలిగిన అధికారులను ఎవరైతే తన ఆ శాఖ పంచాయతీరాజ్ శాఖకు సంబంధించిన ప్రిన్సిపల్ సెక్రటరీ శశిభూషణ్ ఉన్నారో, దాంతోపాటుగా కమిషనర్ కృష్ణతేజ ఉన్నారు, ఓఎస్డి వెంకటకృష్ణ, వీళ్ళ ముగ్గురు సంబంధించి పాలసీ మేకింగ్లో కానీ, లేదంటే నిర్ణయాలు కానీ, విధానపరమైన నిర్ణయాలు కానీ, లేదంటే ఉద్యోగులకు సంబంధించిన ఏదైనా ఇబ్బందులు కానీ వీటన్నిటి పరిష్కారానికి పూర్తిగా వాళ్ళ చేతిలోనే ఈ వ్యవహారాన్ని పెట్టానని, తప్పు ఎవరు చేసినా కానీ బాధ్యత పంచాయతీరాజ్ మంత్రిగా తాను తీసుకోవాల్సి వస్తుందని, దాంతోపాటుగా తప్పు చేసిన వారు కూడా బాధ్యత తీసుకోవాలని, ఎవరిని ఉపేక్షించే పని ఖచ్చితంగా అయితే లేదని కూడా చెప్పుకునడం జరిగింది. గత ప్రభుత్వ హయాంలో ట్రాన్స్ఫర్ అంటే దానికి ఒక టోకెన్ క్రియేట్ చేశారు. ఆ టోకెన్కి సంబంధించిన అమౌంట్ కడితేనే ట్రాన్స్ఫర్లు జరిగాయి. కానీ ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎలాంటి టోకెన్ వ్యవస్థ కానీ ఎలాంటి డబ్బుల వ్యవహారాలను కానీ లింకులు పెట్టుకోకుండా ఇలాంటి చేసుకుని రావడం జరిగిందని కూడా ఆయన అయితే చెప్పుకొని రావడం జరిగింది. మొత్తం మీద ఈరోజు భేటీలో పంచాయతీరాజ్ అధికారులకు సంబంధించి దిశానిర్దేశం అయితే పవన్ కళ్యాణ్ చేయడం అయితే జరిగింది. అయితే మార్పులకు సంబంధించి ప్రధానంగా సమూల పంచాయతీరాజ్ వ్యవస్థలో సమూల ప్రక్షాళన జరగాలని, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ పూర్తి స్థాయిలో అభివృద్ధి పరంగా ముందుకు వెళ్లాలని, గడిచిన సంవత్సరాల కాలంలో దానికి సంబంధించిన మార్పులు జరిగాయని, రానున్న 3.5 సంవత్సరాల కాలంలో పూర్తి స్థాయిలో అభివృద్ధి చెంది ఏదైతే పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్కి కానీ పూర్తిగా వెనకబడి ఉన్న పంచాయతీరాజ్కి సంబంధించి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కానీ ఈ రెండింటికి సంబంధించి దేశంలో నెంబర్ 1 ర్యాంక్గా నిలుపుకోవడమే తన లక్ష్యమని కూడా పవన్ కళ్యాణ్ సూచించడం జరిగింది.